దేవుడి పటాలు ఇంట్లో ఎలా పెట్టాలి? హిందూ సంప్రదాయం ప్రకారం ఇంటి పూజా మందిరం గృహానికి ప్రాణం లాంటిది. శాస్త్రాలలో, పురాణాలలో దేవాలయ నిర్మాణ విధానం చెప్పినట్లు మన ఇంటిలో దేవుని పటాలు కూడా సరైన దిశలో శుభప్రదమైన స్థానంలో ఉంచితే శాంతి, ఐశ్వర్యం కలుగుతాయని ఆచారములు చెబుతున్నాయి.
వాస్తుశాస్త్రం ప్రకారం పూజా మందిరం తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి. తూర్పు దిశ సూర్యోదయానికి ప్రతీక, జ్ఞానోదయానికి సూచకం. ఉత్తరం కుబేరుని దిక్కు, ఐశ్వర్యానికి ఆధారం. అందుకే దేవుని పటాలు, విగ్రహాలు తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచాలి. మనము దక్షిణం లేదా పశ్చిమం వైపు కూర్చొని పూజ చేస్తే దేవుళ్ళు తూర్పు లేదా ఉత్తరం వైపు చూస్తారు. విష్ణు ధర్మోత్తర పురాణం ప్రకారం పూజా మందిరంలో దేవుని పటాలు, విగ్రహాలు శుభదిశలో ఉండాలని స్పష్టంగా ఉంది. స్కందపురాణం ప్రకారం ఈశాన్యం పూజాస్థానం, దక్షిణ దిశ అశుభం. దీనర్థం ఏమిటంటే ఉత్తర తూర్పు మూల ఈశాన్యం పూజాస్థానంగా ఉండాలని స్పష్టంగా ఉంది. దక్షిణ దిశలో దేవుళ్లను ఉంచరాదని చెబుతుంది. తూర్పు దిశలో విష్ణు, శ్రీరాముడు, కృష్ణుడు, హనుమంతుడు పటాలు ఉంచాలి. ఉత్తరం దిశలో శివుడు, పార్వతి, గణపతి, కార్తికేయ స్వామి పటాలు ఉంచాలి. లక్ష్మీదేవి, సరస్వతీదేవి పటాలు ఉత్తరం తూర్పు మూల ఈశాన్యంలో ఉంచితే శ్రేష్టం. పితృదేవతల పటాలను వేరుగా ఉంచాలి. అవి ప్రధాన పూజా మందిరంలో ఉండకూడదు. దీపం వెలిగించడం జ్ఞానానికి ప్రతీక. పద్మపురాణం ప్రకారం భగవంతుడు దీపంలోనే నివసిస్తాడు. ధూపం వెలిగించడం వలన దుష్టశక్తులు తొలగిపోతాయి. గాలిలో సంచరించే చెడు ప్రభావాలు దూరమవుతాయి. మన పూర్వీకులు చెప్పిన నియమాలు అన్నీ మన ఇంటి శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం కోసం రూపొందించబడినవి. కాలక్రమంలో చాలా ఆచారాలు మారిపోయాయి. మనం వాటిని పాటిస్తే పూర్వీకుల ఆశీర్వాదం, దేవతల కరుణ మన ఇంటికి తప్పక లభిస్తుంది. అందువల్ల దేవుని పటాలను ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచండి. ఇలా చేస్తే ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం ఎప్పటికీ నిలుస్తాయి.